హాయ్ అండి, అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. రంగమ్మ ఆనందకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మగారు శరణ్యమ్మ గారికి వేసుకోవడానికి బట్టలు కావాలంట అని అంటూ ఉంటే, సరే నేను ప్యాక్ చేసి ఉంచుతాను, వచ్చి తీసుకువెళ్ళు అని ఆనంద అంటుంది. అలా ఆనంద శరణ్య కోసం బ్యాగ్ సిద్ధం చేసి ఉంచిన కొద్దిసేపటికే రంగమ్మ అక్కడికి వస్తుంది. ఆనందభైరవి రంగమ్మకి బ్యాగ్ ఇవ్వడం ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళు అని ఆనంద రంగమ్మకు చెప్తుంది. తర్వాత రంగమ్మ ఆటోలో ఇంటికి వెళ్తూ ఉంటే అనన్య రంగమ్మని ఆటోలో ఫాలో అవుతూ ఉంటుంది. రంగమ్మ ఉన్న ఇల్లు తెలుసుకొని కిటికీల నుండి చూస్తూ ఉంటే అప్పుడు రంగమ్మ చిన్నమ్మగారు అంటూ శరణ్యను పిలిచి తనకి బట్టల బ్యాగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన అనన్య ఒక్కసారిగా షాక్ అవుతూ, అమ్మ నాతో చాలా పెద్ద స్కెచ్చే వేశావు, నీ బుద్ధి పోలీసుల ముందు బయటపెట్టి నీ పరువు ఎలా తీస్తానో చూడు అని అనన్య అనుకుంటూ ఉంటుంది.